హాయ్ అండి, మన కిచెన్లోకి అయితే ఒక పెద్ద కొత్త వస్తువు అయితే వచ్చేసిందండి. ఇది రాగానే నాకైతే 5 చేతులు వచ్చినట్లయితే అనిపించింది. నా ఛానల్ని మొదటి నుంచి చూసేవారికి తెలుసండి నేను రోజు ఎన్ని రకాల వంటలు చేస్తానని చెప్పేసి. ఇప్పుడైతే తగ్గించేసాను, కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల గిన్నెలు కడగలేకపోతున్నానని చెప్పి. వారం పూర్తిగా కాకపోయినా ఒక 3 రోజులు 4 రోజులు 4-5 రకాల వంటలు ఖచ్చితంగా ఉంటాయండి మన ఇంట్లో అయితేను. ఇంకా దానికోసం అని చెప్పేసి నేను గ్యాస్ స్టవ్ ఫస్ట్ నుంచి 4 బర్నర్ స్టవే వాడుతున్నాను అనమాట పెళ్ళైన దగ్గర నుంచి. ఇంకా ఈసారి గ్యాస్ స్టవ్ మారుద్దామని చెప్పి అనుకున్నాను. లాస్ట్ టైం నా దగ్గర ఉన్నది వచ్చేసి ప్రెస్టేజ్ 4 బర్నర్ గ్యాస్ స్టవ్ అనమాట. అది నేను 2013లో తీసుకున్నానండి. అప్పుడే దాని రేటు 16,800 ఎంత ఉండేది. ఇప్పుడైతే చాలా వరకు తగ్గిపోయింది. చాలా మంది మినీ వ్లాగ్స్ చూసినప్పుడు దాని లింక్ కావాలక్క అని చెప్పేసి చాలా మంది అడిగారు. నేను కూడా ఎతికాను కానీ ఎక్కడ లింక్ అయితే కనిపించలేదండి. నేను ఎప్పటి నుంచో గ్యాస్ స్టవ్ మారుద్దాము 5 బర్నర్కి అని చెప్పి అనుకుంటూనే ఉన్నాను. కానీ నాకు తగ్గట్లుగా ఎందులో దొరకలేదనమాట. ఒక 15,000 20,000 పెట్టి తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇలా మోడల్ అయితే నాకు దొరకలేదండి. ఇప్పుడు ఫ్లిప్కార్ట్లోను అమెజాన్లో డిస్కౌంట్ సేల్ జరుగుతుంది కదా, ఫ్లిప్కార్ట్లో ఇది నోటిఫికేషన్ వచ్చిందని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ అయితే చెప్ప పెట్టుకుని ఇదైతే తీసేసుకున్నారు. డిజైన్ బాగా నచ్చినా బాగా తక్కువ రేటు, ఎన్ని రోజులు వస్తుందో తెలియదు కదా, వద్దని చెప్పాను. వాడినన్ని రోజులు వాడు కాలు తర్వాత మార్చుకోవచ్చు అని చెప్పి అన్నారనమాట. ఇంక ఇదైతే ఫ్లిప్కార్ట్లో అయితే తీసేసుకున్నానండి. ఇది వచ్చేసి 3,739 రూపాయలు పడిందండి. ప్రస్తుతానికైతే బాగానే ఉందన్నమాట. ఇంకా వాడి చూసిన తర్వాత ఎలా ఉందనేది మీకు చెప్తాను నేను. మీకు లింక్ కావాలనుకుంటే కనుక ట్యాగ్ ప్రోడక్ట్లో ట్యాగ్ చేసి పెట్టాను చూడండి.